Hi నేస్తమా, Nesthama Vlogsకి స్వాగతం. ప్రకృతిలో సుందరమైన ప్రాణి స్త్రీ. ఆ స్త్రీని ఎంతోమంది కవులు, పండితులు తమ కవిత్వంతో, పాండిత్యంతో వాళ్ళ గొప్పతనాన్ని కొనియాడారు. ఈ తరం స్త్రీ వాటికేమీ నోచుకోవట్లేదు. ఏఐ యుగంలో క్రిమినల్స్గా మారిపోతున్న ఎంతోమంది తెలివి తక్కువ ఆడవారు. ఈ వీడియోలో మనం నార్సిసిస్టిక్ ఆడవారి లక్షణాలను గురించి తెలుసుకుందాం. అతిగా తనను తాను ప్రేమించుకొని ఆరాధించుకునే ఆవిడను నార్సిసిస్టిక్ అని అంటారు. ఇలాంటి స్త్రీలు తమ జీవితంలో బాగా నటిస్తారు. తమ చుట్టూ ఉన్న వారితో, ఇరుగు పొరుగు వారితో బాగుంటారు. కానీ వారి జీవితాలలో భాగమైన వారిని పట్టించుకోరు. ఇంట్లో భర్తను బాగా ఇబ్బంది పెడతారు. బయట అందరి ముందు ఎక్కడ లేని గౌరవాన్ని ఒలకబోస్తారు. వాళ్ళ పేరు ప్రతిష్టను కాపాడుకోవడానికి తమ జీవితాలలో భాగస్థులైన వారి మీద ఎవ్వరు ఊహించని నిందలు వేస్తారు. వీరితో ఎవరైనా రిలేషన్షిప్ మొదలు పెడితే మొదట్లో తమ ప్రేమతో, ఆప్యాయతతో ముంచెత్తుతారు. ఈ స్టేజ్లో నీవంటే చాలా ప్రేమ అని నమ్మిస్తారు. నిన్ను తమ చెప్పు చేతులలో ఉంచుకుంటారు. అన్నింటికీ తమ మీద ఆధారపడేలాగా తమ అందంతో కట్టిపడేస్తారు. తమ వలలో పడ్డారా వీరి నుండి బయటపడటం ఎవరి వల్ల కాదు. వీరి యొక్క వ్యూహాలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఎదుటి వ్యక్తులను చాలా సులువుగా మోసం చేస్తారు. ఒక మాట మీద నిలబడరు. నేను అలా చెప్పలేదే, ఒకవేళ చెప్పినా మర్చిపోయానేమో అని ఎదుటి వ్యక్తిని తప్పు పడతారు. తమ తప్పులను కప్పిపుచ్చుకోవటానికి మూడో వ్యక్తి ప్రమేయాన్ని తీసుకువచ్చి తాము కరెక్టు అని నిరూపిస్తారు. ఎదుటి వ్యక్తి యొక్క ఫీలింగ్స్తో ఆడుకుంటారు. ఏదైనా తప్పు చేస్తూ రెడీ హ్యాండెడ్గా దొరికిపోతే వాళ్ళ తప్పేమి లేదని, వాళ్ళనే ఎదుటి వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడని బొంకి సానుభూతిని పొందుతారు. వీళ్ళు ఎదుటి వ్యక్తి యొక్క మనశ్శాంతిని తమ మాటలతో నాశనం చేస్తారు.
అంతా చేసేది వాళ్ళే, ప్రభావితం అయ్యేది మాత్రం ఎదుటివారు. పాము లాంటి స్వభావం కల ఇలాంటి ఆడవారి చేతికి దొరకకుండా జాగ్రత్తగా రిలేషన్షిప్ను ఎంచుకోవాలి. పొరపాటున ఇలాంటి వాళ్లకు దొరికితే మన జీవితాలు నాశనమే. నన్ను, నా ఆలోచనలను సపోర్టు చేయటానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.